నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి యూట్యూబ్ ఆల్గారిథం ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది. అలాగే వాళ్ళు కూడా ఈ వీడియోని చూసి విషయాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అందుకు లైక్ చేయవలసిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా బెంగళూరులోనే ఉంటున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉండడానికి కారణాలు ఏంటంటూ రాష్ట్ర జర్నలిస్టులు అలాగే రాజకీయ నాయకులు ప్రశ్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు బెంగళూరులో ఉంటున్నారు, ఆయన అక్కడ ఏం చేస్తున్నారు, రాష్ట్రంలో ప్రజలు ఏమవుతున్నారు, అలాగే ప్రతిపక్షంగా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులోనే ఉంటున్నారంటూ రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో వారంలో మూడు రోజులు అక్కడే ఉంటున్నారు. వారంలో మూడు రోజులు అక్కడే ఉంటున్నారు. బెంగళూరులో కంక్యా ప్యాలెస్లోనే ఉంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉన్న టైంలో మూడు రోజుల పాటు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉంటున్నారని ప్రచారం నడుస్తుంది. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అధికారంలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకురావడం కోసం ఆయన అక్కడ బెంగళూరులో ఏం ప్లాన్ చేస్తున్నారు అన్నది మీకు డౌట్ ఉంటుంది. సో మీరు లాస్ట్ వరకు చూసి ఈ విషయాన్ని అయితే తెలుసుకోండి. దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు వారం పాటు పార్టీ కోసమే కష్టపడుతున్నారు. వారం రోజుల పాటు పార్టీ కోసమే కష్టపడుతున్నారు. మూడు రోజులు బెంగళూరులో, నాలుగు రోజులు రాష్ట్రంలో, నాలుగు రోజుల్లో రెండు రోజులు రాష్ట్ర నాయకులతో, డివిజన్ ఇన్ఛార్జీలతో, నియోజకవర్గ ఇన్ఛార్జీలతో, రీజనల్ కోఆర్డినేటర్లతో ఆయన మమేకం అవుతున్నారు, కలుస్తున్నారు, చర్చిస్తున్నారు. అలాగే మళ్ళీ రాష్ట్ర కార్యకర్తలతో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీట్ అవుతున్నారు. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే వారంలో మూడు రోజులు బెంగళూరు, నాలుగు రోజులు రాష్ట్రంలో పర్యటన, తాడేపల్లిలోనే. అది కూడా ఆయన ఎక్కడ ప్రయా ఎక్కడ పర్యటన చేయడు, కేవలం తాడేపల్లిలోనే ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. సో అయితే రెండు రోజులు వచ్చేసి రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలు అయితే తాడేపల్లికు వస్తున్నారంట. జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి క్యాంప్ ప్యాలెస్కు వస్తున్నారంట. సో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన కార్యకర్తను పలకరించి వారితో ఒక ఫోటో దిగి పంపిస్తున్నారంట. అయితే అక్కడికి వచ్చిన కార్యకర్తలు అయితే పార్టీ అధినేతతో ఫోటో దిగామన్న ఆనందంతో మళ్ళీ వాళ్ళు వస్తున్నారంట రిటర్న్ వెనక్కి.
పార్టీ అధినేతతో ఫోటో దిగామన్న ఆనందంతో మళ్ళీ తిరిగి వస్తున్నారంట. రెండు రోజులు అలా చేస్తున్నారంట. పార్టీ కార్యకర్తలతో సమావేశం అవుతూ వారితో ఫోటోలు దిగుతూ వారితో కొద్దిగా ముచ్చటిస్తూ చర్చిస్తున్నారంట. అయితే సమస్యల మీద జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో మాట్లాడడం లేదంట. కేవలం వాళ్ళు ఎందుకు వచ్చారన్నది కూడా అడగకుండా వాళ్ళతో ఫోటో దిగడం, పంపించడం అంతే, ఇంకేం లేదు. మిగతా రెండు రోజులైతే రాష్ట్ర పార్టీ నాయకులతో మమేకమవుతున్నారు. డివిజన్ ఇన్ఛార్జీలతో, నియోజకవర్గం ఇన్ఛార్జీలతో, అలాగే రీజనల్ కోఆర్డినేటర్లతో. నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, నియోజకవర్గంలో కూటమి ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు ఏంటి అన్నది కూడా ఆయన పరిశీలిస్తున్నారంట. డివిజన్లో కూడా సేమ్ అదే విధంగా ఆయన పరిశ పరిశీలిస్తున్నారంట. రీజనల్ కోఆర్డినేటర్లతో సేమ్ అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిశీలిస్తున్నారంట. సో అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రెండు రోజులు రాష్ట్ర నాయకులతో మమేకమవుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది, వాళ్ళు ఏ విధంగా తప్పుగా రాష్ట్ర పరిపాలన చేస్తున్నారు అన్నది జగన్మోహన్ రెడ్డి గారు మీరు సేకరించండి అంటూ వాళ్ళతో చర్చిస్తున్నారట జగన్మోహన్ రెడ్డి గారు. సో అయితే ఇదంతా బాగానే ఉంది. మూడు రోజులు ఇదే ఇంపార్టెంట్. మూడు రోజులు బెంగళూరుదే ఇంపార్టెంట్ ఈ వీడియో మొత్తానికి. మూడు రోజులు మూడు రోజుల పాటు బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి గారు నేషనల్ మీడియా జర్నలిస్టులతో ఆయన చర్చిస్తున్నారంట. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అధికారంలోకి తీసుకురావాలి అనే దానిపైనే నేషనల్ మీడియా జర్నలిస్టులతో మమేకమవుతున్నారంట, ఆయన చర్చిస్తున్నారట జగన్మోహన్ రెడ్డి గారు. వారితోనే కాకుండా తెలుగు రాష్ట్రంలో ఉన్న డిజిటల్ మీడియా జర్నలిస్టులు కూడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చర్చిస్తున్నారంట. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న టైంలో ఎన్టీవీ మీడియా, ఎన్టీవీ ఉంది కదా, ఎన్టీవీ మీడియా జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ సపోర్టుగా, ఎన్టీవీ మీడియా అనేది రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అయితే నడుస్తుందో ఆ ప్రభుత్వానికి సపోర్టుగా నడుస్తుంది, ఆ పార్టీకి సపోర్ట్ చేస్తుంది. ఏ ప్రభుత్వం అయితే రాష్ట్రంలో నడుస్తుందో, పార్టీ ప్రభుత్వం నడుస్తుందో ఆ పార్టీకి వెళ్ళే ఎన్టీవీ మీడియా సపోర్ట్ చేస్తుంది. సో గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్టుగా ఎన్టీవీ మీడియా సపోర్ట్ చేసింది. ఐప్యాక్ మీడియా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసింది. రీసెంట్గా ఈ మధ్య కాలం వరకు కూడా ఐప్యాక్ మీడియా సపోర్ట్ చేసింది. ఐప్యాక్ మీడియాను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దూరం పెట్టేశారంట. సో ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు మూడు రోజులు బెంగళూరులోనే ఉంటూ బెంగళూరులో నేషనల్ మీడియా జర్నలిస్టులతో చర్చిస్తూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేదానికి ప్లాన్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ చర్చిస్తున్నారట నేషనల్ మీడియా జర్నలిస్టులతో. ఇదే అనమాట బెంగళూరులో చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది మూడు రోజుల ప్లాన్. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారమే లక్ష్యంగా ప్లాన్ జగన్మోహన్ రెడ్డి గారు. Thank you, ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.